Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే నా ప్రాణం పదో భాగాన్ని వినేద్దాం. నెక్స్ట్ డే మిహిరాను ఇంప్రెస్ చేయాలని ప్రద్యు తెగ ట్రై చేస్తూ ఉంటాడు. మిహిరా, రవి, వర్ష ముగ్గురు కూర్చొని తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రద్యు మిహిరా కోసం వెయిట్ చేస్తూ మిహిరాకు మెసేజ్ చేస్తాడు. మిహిరా వేర్ are you అని. మిహిరా ప్రద్యు మెసేజ్ చూసి సార్ క్యాంటీన్కి రండి అని పింగ్ చేస్తుంది. ప్రద్యు మిహిరా మెసేజ్ చూసి క్యాంటీన్ దగ్గర ఉన్నావా బంగారం, వచ్చేస్తున్నా ఆగు అని అనుకుంటూ క్యాంటీన్ దగ్గరికి వెళ్తాడు. మిహిరా అండ్ గ్యాంగ్ తింటూ ఉంటారు. మిహి, క్యారెట్ హల్వా చెయ్యాలి అంటే నీ తర్వాత ఎవరైనా సూపర్ తెలుసా, నాకు రేపు కూడా తీసుకుని రావా ప్లీజ్ అని అంటాడు రవి. వర్ష రవి వైపు సీరియస్గా చూస్తూ, ఏ రద్దున్నపోతా, నేను ఇప్పటికీ రెండుసార్లు చేశాను, రెండుసార్లు వంకలు పెట్టావు కదరా, అది చేస్తే పందిలా తింటున్నావు అన్నది. మిహిరా వర్ష మాటలకి నవ్వుకుంటూ ఉంటుంది. రవి ఇంకో స్పూన్ తింటూ, నిజమే కదా, నువ్వు చేసింది తింటే వరుసగా మూడు రోజులు వాంతులయ్యాయే, ఇప్పటికే ఆ టేస్ట్ మర్చిపోలేను, వంట ఎలా చేయాలో మిహిరను చూసి నేర్చుకో అన్నాడు రవి. వర్ష సీరియస్గా రవి చేతిలో నుండి బాక్స్ లాక్కొని, ఇది కూడా నువ్వు తినకు పంది వెదవ అని అంటుంది. ప్రద్యు వీళ్ళ గొడవ చూసి, హే ఏం చేస్తున్నారు, రవి అండ్ వర్ష గొడవ పడుతున్నారేంటి అని అడిగాడు. ఓ అదా, ఏం లేదు, ఇవాళ మిహిరా స్వీట్ చేసింది, హోమ్ ఫుడ్ మాకు లేదు కదా, అందుకే నా కోసం ఈ అన్నయ్య కోసం మా చిట్టి చెల్లెలు ప్రేమగా క్యారెట్ హల్వా తీసుకొస్తే ఇది లాగేసుకుంది అని బాధ నటిస్తూ చెప్తాడు. ప్రద్యు మిహిరని చూసి, అవునా అంత బాగుందా అంటాడు. బాగుందా ఏంటి బ్రో, చించేసింది, కావాలంటే టేస్ట్ చేయి అని అంటూ వర్ష చేతిలో బాక్స్ లాక్కొని ప్రద్యుకిస్తాడు. ప్రద్యు ఒక స్పూన్ తిని, వావ్ చాలా చాలా బాగుంది, సూపర్, అచ్చం మా అమ్మలాగే చేసావు తెలుసా అని అంటూ మళ్ళీ తింటాడు. బ్రో అది నాకు బ్రో అంటాడు రవి. ప్లీజ్ బ్రో చాలా బాగుంది అని ఇద్దరూ పోటీ పడి తింటూ ఉంటే మిహిరా వాళ్ళిద్దరిని చూసి, సార్ మీకు ఈ స్వీట్ అంటే అంత ఇష్టమా అని అడిగింది. యా చాలా అన్నాడు ప్రద్యు. అయితే రేపు మీకు తీసుకుని వస్తానులేండి అని అంటుంది. ప్రద్యు మిహిరని ఓరగా చూస్తూ thanks అని చిన్నగా నవ్వుతాడు. హే తిండి గోలలో పడి అసలు విషయం చెప్పడం మర్చిపోయాను, ఫైవ్ డేస్లో ప్రాజెక్ట్ చేసేసే చేసినంత వరకు సబ్మిట్ చేయాలి, లైక్ పీపీటీ చేయాలి అండ్ వాళ్ళకు ఇంట్రో ఇవ్వాలి. ఇది ఓకే అయితే ఇది ఓకే అయితేనే మీకు ఎగ్జామ్స్లో గ్రేడ్ కలుగుతుంది, లేకపోతే ఫెయిల్ చేసేస్తాడు అని చెప్పడంతో ముగ్గురు ఒకేసారి అవునా టైం తక్కువగా ఉంది కదా అని అంటారు. హా బట్ తప్పదు, బాగా ప్రిపేర్ అవ్వండి, క్వశ్చన్స్ బాగా వేస్తారు అన్నాడు ప్రద్యు. మిహిరా బాధగా అయ్యో అవునా, నాకు అసలు ఏమీ రాదు ఎలా? ప్రద్యు మనసులో నేనున్నాను కదా డార్లింగ్, ఎందుకు భయం నీకు అని అనుకుంటూ నేనున్నాను కదా ఎందుకు భయం అంటాడు. మీ మీదే ఫుల్ హోప్స్ పెట్టుకున్నాను సార్, ముంచాలి అన్నా మీరే, తేల్చాలన్నా మీరే అని అంటుంది ప్రద్యు.
ప్రద్యు ఆ మాటకి హా తప్పదు, లేకపోతే నాకు బ్యాండ్ పడుతుంది అని అంటాడు. Don't worry Pradyu sir, కష్టపడి మీ పేరు నిలబెడతాం అంటుంది వర్ష. హా అవును అంటాడు రవి. అది సరే కానీ మీకోసం ఇంత కష్టపడి నాకు నాకేంటి మరి? హా ఏం కావాలి అన్నాడు రవి. మీ ఇష్టం, ఏదైనా పర్లేదు అని అన్నాడు ప్రద్యు. మీకు మేము ముగ్గురం కలిసి మంచి పార్టీ ఇస్తాం సార్ అని అంటుంది మిహిరా. ప్రద్యు ఎక్సైటెడ్గా ఆహా అయితే తప్పకుండా మీ ప్రాజెక్ట్ వాళ్ళకి నచ్చుతుంది. అలా ప్రద్యు ముగ్గురి ప్రాజెక్టుకు బాగా హెల్ప్ చేస్తాడు. మెయిన్గా మిహిరా ప్రాజెక్టుకు బాగా హెల్ప్ చేసి బాగా ప్రిపేర్ చేస్తాడు. ఈ క్రమంలో మిహిరా ప్రద్యుకి బాగా క్లోజ్ అవుతుంది. ఆఫ్టర్ టూ డేస్ మిహిరా లైబ్రరీలో ప్రిపేర్ అవుతూ ఉండగా తనకు ఏదో డౌట్ వచ్చి ప్రద్యు దగ్గరికి వెళ్ళాలనుకుని అక్కడి నుండి ప్రద్యు కోసం వెతుకుతూ ఉంటుంది. ప్రద్యు అని తన ఫ్రెండ్స్ అందరూ కూర్చొని బాతాకాని వేస్తూ ఉంటారు. రే ప్రద్యు, ఈ మధ్య ఏంటి అసలు కనిపించడం లేదు, ఎప్పుడు చూసినా మన జూనియర్స్ బ్యాచ్తో తిరుగుతూ కనిపిస్తున్నావు, మెయిన్గా ఆ అమ్మాయితో ఏంటి సంగతి అని అడిగారు. ప్రద్యు ఆ మాటకి ఆన్సర్ చెప్పకుండా నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటి రఘు, వీడేం చెప్పకుండా అలా నవ్వుతున్నాడేంటి అన్నాడు ప్రణవ్. రేయ్, ఒక అబ్బాయి ఎప్పుడు సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటాడు? నవ్వుతూ ఉండడం అంటే ఎక్కువ ఫ్రెండ్స్ లేక పేరెంట్స్, మరి సిగ్గుపడుతున్నాడంటే అర్థమేంటో నీకు అర్థం కావటం లేదా అన్నాడు రఘు. అంటే మామా, నువ్వు ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నావా? అసలు ఏ అమ్మాయి నీకు ప్రపోజ్ చేసినా దారుణంగా రిజెక్ట్ చేస్తావు కదరా, అలాంటిది నువ్వు లవ్లో పడడం ఏంటి అన్నాడు ప్రణవ్. రేయ్, ఎలాంటి మగాడైనా ఏదో ఒక టైంలో ఏదో ఒక అమ్మాయికి పడేయాల్సిందే, అది సృష్టి ధర్మం, నేను కూడా అలానే అనుకో అని అంటూ వెనక్కి తిరిగి చూస్తాడు ప్రద్యు. ఎదురుగా మిహిరిని మిహిరా నించుని ఉంటుంది. ప్రద్యు మిహిరని అక్కడ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ప్రద్యు షాక్ అయి చూస్తూ ఉండడం చూసి రఘు, ప్రణవ్ కూడా అటువైపు చూస్తారు. ఎదురుగా మిహిరా ఉండడంతో వాళ్ళు కూడా షాక్ అవుతారు. ఏరా బావా, కొంపదీసి వినేసిందా అంటాడు ప్రణవ్. ఏమోరా, వింటే ఊరుకుంటుందా? రే ప్రద్యు వెళ్ళరా అని తనను ముందుకు తోస్తారు. ప్రద్యు భయం భయంగా మిహిరా దగ్గరకు వచ్చి అది అసలు అని అంటూ గుటుకలు మింగుతూ ఉంటాడు ప్రద్యు. సార్ ఏమైంది, ఏమైనా ప్రాబ్లంనా అని అంటుంది. ప్రద్యు అయోమయంగా, అంటే మేం మాట్లాడుకుంది నువ్వు వినలేదా అని అడిగాడు. లేదు సార్, నేను వచ్చింది ఇప్పుడే కదా అని అంటుంది మిహిరా. ప్రద్యు గుండె మీద చెయ్యి పెట్టుకుని అమ్మయ్యా అని అనుకుంటూ, అవును నువ్వేంటిక్కడ అని అడిగాడు. ఓ అదా, చిన్న డౌట్ చూస్తారేమో అని. హా పద అని అంటూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చొని మిహిరా డౌట్ క్లియర్ చేస్తాడు. Thanks sir అని అంటూ ఇంకేమన్నా ఉన్నాయేమో చూస్తూ ఉంటుంది. ప్రద్యు చిన్నగా స్మైల్ చేస్తూ మిహిరనే కళ్ళార్పకుండా చూస్తూ ఉంటాడు. మిహిరా ప్రద్యు తనని చూస్తుండడం చూసి కొంచెం ఇబ్బంది ఫీల్ అయ్యి, సార్ ఏమైనా చెప్పాలా అని అడుగుతుంది. ప్రద్యు అవును అన్నట్టు తల ఊపుతాడు. చెప్పండి అంటుంది. ప్రద్యు తన బ్యాగ్లో నుండి ఒక గిఫ్ట్ బాక్స్ తీసి మిహిరా చేతిలో పెడతారు. మిహిరా ఆ బాక్స్ను చూసి ఏంటి సార్ ఇది అని అడిగింది. చూడు నీకే తెలుస్తుంది అని అంటాడు ప్రద్యు. మిహిరా తల ఊపి బాక్స్ ఓపెన్ చేస్తుంది. దానిలో ఒక మీడియం సైజ్ హ్యాండ్మేడ్ అమ్మాయి బొమ్మ ఉంటుంది. మిహిరా దాన్ని చూసి, వావ్ సార్ చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్, అసలు ఎవరు చేశారు సార్ అని అంటుంది. ప్రద్యు మిహిరా ఆనందం చూసి, నేనే చేశాను, ఎలా ఉంది అని అడిగాడు. మిహిరా ఆశ్చర్యంగా, అవునా మీరు చేశారా, మీలో ఇంత పెద్ద ఆర్టిస్ట్ దాగి ఉన్నాడని అస్సలు అనుకోలేదు, ఎంత బాగుందో అని హ్యాపీగా ప్రద్యుకి thanks చెబుతుంది. నీ ఫేస్లో ఈ హ్యాపీనెస్ కోసమే చూశాను అని అంటూ తన కళ్ళలోకి చూస్తూ ఉంటాడు ప్రద్యు. మిహిరా ప్రద్యు వైపే చూస్తూ సడన్గా లేచి నించుని, నేను వెళ్తాను సార్, ఏమన్నా డౌట్స్ ఉంటే మెసేజ్ చేస్తాను అని అంటూ ఆ బొమ్మను తీసుకుని వెళ్ళిపోతుంది. ప్రద్యు మిహిరా వెళ్ళిన వైపే చూస్తూ, నా ప్రేమ నీకు అర్థమవుతుందో లేదో నాకు అర్థం కావటం లేదురా, కానీ నీ ముఖంలో సంతోషం కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది. ఆహ్, నా ప్రేమ నీకు ఎప్పుడు అర్థమవుతుందో, నీతో హ్యాపీగా ఎప్పుడు చెట్టాపట్టాలేసుకుని తిరుగుతానో అని అనుకుంటూ ఉంటాడు. ప్రాజెక్ట్ సబ్మిట్ చేయాల్సిన టైం దగ్గర పడుతూ ఉండడంతో మిహిరా అండ్ గ్యాంగ్ బాగా ప్రిపేర్ అవుతూ ఉంటారు. ప్రద్యు ముగ్గురికి బాగా హెల్ప్ చేస్తూ గైడ్ చేస్తూ ఉంటాడు. ఈ బిజీలో మిహిరా వనమాలి సంగతి పూర్తిగా పక్కన పెట్టేసి బాగా ప్రిపేర్ అవుతుంది. వనమాలి మిహిరా మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ప్రద్యు వాళ్ళ అమ్మతో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటారు. ఏరా నాన్న, ఈ మధ్య ఫుల్ బిజీ అయిపోతున్నావే? అదేం లేదమ్మా, కొంచెం బిజీ అన్నాడు. ఆహా, నిజం చెప్పు, ఇంతకు ముందు ఎంత బిజీ ఉన్నా చేసేవాడివి, ఈ మధ్య అది కూడా లేదు, ప్రేమలో ఏమైనా పడ్డావా ఏంట్రా అని అంటారు. ప్రద్యు ఆ మాటకి షాక్ అయి, అమ్మా నీకెలా తెలుసు అన్నాడు. నేను నీ తల్లినిరా, నువ్వు ఏ టైంలో ఏ మూడ్లో ఉంటావో తెలీదా? హాహా, నువ్వు సూపర్ అమ్మా, అన్నీ తెలిసిపోతాయి అదేంటో అన్నాడు ప్రద్యు. సరే కానీ మరి నా కోడల్ని ఎప్పుడు పరిచయం చేస్తున్నావు? ప్రద్యు ఆశ్చర్యంగా, అమ్మా నువ్వు మరీ, నాది ఇంకా అంతదాకా పోలేదులే. అవునా, అయితే తనకు చెప్పలేదా? లేదమ్మా చెప్పలేదు అన్నాడు. ఏ నాన్న చెప్పేయచ్చు కదా అన్నారు. ఏమో అమ్మా, మొన్నటిదాకా కొట్టుకుని సడన్గా లవ్ అంటే ఒప్పుకుంటుందా? తప్పకుండా ఓకే చేస్తుంది, అయినా నీకే నాన్న, నా బంగారు కొడుకువి నువ్వు. ఆహా అవునా, నీ కొడుకు నీకు గొప్పగాని అందరికీ గొప్ప అవుతాడా ఏంటి అన్నాడు ప్రద్యు. నీ మొహం త్వరగా చెప్పేసేయ్ అన్నారు వాళ్ళ అమ్మగారు. ఇప్పుడు తన ప్రాజెక్ట్లో బిజీ అమ్మా, అది అయ్యాక చెప్తాను అన్నాడు. ఓకే లేట్ చేయకు అని అంటూ వేరే విషయాలు మాట్లాడుతూ ఉంటారు. ప్రద్యు కూడా వాళ్ళ అమ్మతో మాట్లాడాక కొంచెం ధైర్యం వస్తుంది. సరైన టైం కోసం చూస్తూ ఉంటాడు. అలా మిహిరా వాళ్ళ ప్రాజెక్ట్ డెమో డేట్ వచ్చేస్తుంది. ప్రాజెక్ట్ గురించి రెడీ చేసిన మెటీరియల్స్ అన్నీ వాళ్ళ ప్రొఫెసర్కి సబ్మిట్ చేస్తారు. అందరినీ పిలిచి తమ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తారు. అందరూ ఒక్కొక్కరుగా వచ్చి తమ తమ ప్రాజెక్ట్ గురించి చెబుతూ ఉంటారు. మిహిరా మాత్రం చాలా టెన్షన్గా భయపడుతూ ఉంటుంది. తన ప్రాజెక్ట్ ప్రొఫెసర్కి ఇంప్రెస్ చేయగలదో లేదో అని భయపడుతూ ఉంటుంది.
స్టూడెంట్స్ అందరూ గ్యాదర్ అవుతారు. ప్రొఫెసర్కు అందరూ తమ తమ ప్రాజెక్ట్స్ పేపర్స్ సబ్మిట్ చేస్తారు. పీపీటీలు ఒకరి తర్వాత ఒకరు చెప్పడానికి రెడీ అవుతూ ఉంటారు. మిహిరా తన పెన్ డ్రైవ్లో ఉన్న ప్రాజెక్ట్ ఫోల్డర్ కాపీ చేసి తన చైర్ మీద పెడుతుంది. ఇంతలో వర్ష పిలవడంతో అక్కడి నుండి వెళ్తుంది. వెంటనే లతిక అక్కడికొచ్చి మిహిరా పెన్ డ్రైవ్ తీసుకుని తన ల్యాప్టాప్కు కనెక్ట్ చేసి డీటెయిల్స్ మొత్తం ఎరేజ్ చేసేస్తుంది. మళ్ళీ ఎవరు చూడకుండా తన పెన్ డ్రైవ్ అక్కడ పెట్టేసి నవ్వుకుంటూ ఉంటుంది. అందరూ స్టేజ్ మీదకి వెళ్ళి తమ ప్రాజెక్ట్ పీపీ పీపీటీ ప్రజెంట్ చేస్తూ ఉంటారు. మిహిరా తన పెన్ డ్రైవ్ తీసుకుని వచ్చి వర్ష ల్యాప్టాప్ కనెక్ట్ చేసి చూస్తుంది. మొత్తం ఎంటీగా కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. మిహిరా భయంగా వర్ష పెన్ డ్రైవ్ మొత్తం ఖాళీగా ఉంది అంటుంది. ఏంటి? అవును నువ్వు చూడు అని అంటూ తనకు ఇస్తుంది. తను కూడా చెక్ చేస్తుంది. ఇదేంటి ఇలా ఎరేజ్ అయిందే, నీ ల్యాప్టాప్లో ఉంటుంది కదా చూడు, మళ్ళీ కాపీ చేయి అన్నది వర్ష. మిహిరా సరే అని తలూపి తన బ్యాగ్ ఓపెన్ చేస్తుంది. ల్యాప్టాప్ లేకపోవడంతో తల పట్టుకుని ల్యాప్టాప్ తీసుకురాలేదు అని బాధపడుతుంది. వర్ష షాక్ అయి అదేంటి ఎందుకు తెలియదు, సరేలే ఇప్పుడు అది టైం కాదు, ఏం చేద్దాం మరి, ఒకసారి నా దానిలో ఉందేమో చూడు అని ల్యాప్టాప్ తన చేతికిస్తుంది. మిహిరా చెక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో వర్షకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు ఇదే కరెక్ట్ అని అనుకుంటూ తన ఐడియాను వర్కౌట్ చేసే పనిలో పడుతుంది. ఇంతలో తన నేమ్ పిలవడంతో తన ప్రెజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తుంది. మీరాకు టెన్షన్తో చెమటలు పడుతూ ఉంటాయి. వర్ష ల్యాప్టాప్లో కూడా ప్రాజెక్ట్ లేకపోవడంతో ఏడుస్తూ ఉంటుంది. కొంచెంసేపటికి వర్షాది అయిపోవడంతో మీరా దగ్గరకు వచ్చి దొరికిందా అని అడిగింది. మీరా ఏడుస్తూ లేదు, ఇంకా నా పని అయిపోయినట్టే, వీళ్ళు నన్ను టెర్మినేట్ చేసేస్తారు అని బాధపడుతూ ఉంటుంది. దూరంగా మీరాను గమనిస్తున్న లతిక నవ్వుకుంటూ ఉంటుంది. లతిక నవ్వుతూ నీకు ఇలానే అవ్వాలి, లేకపోతే నాకంటే లేటుగా వచ్చి ప్రద్యుని నీ వైపు తిప్పుకుంటూ ఉన్నదే కాకుండా నన్ను తిట్టించేలా చేస్తావా అని అనుకుంటూ వినోదం చూస్తూ ఉంటుంది. కొంచెంసేపటికి మిహిరా నేమ్ పిలవడంతో మిహిరా భయపడుతూ స్టేజ్ దగ్గరికి వెళ్ళి ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉంటుంది. ప్రొఫెసర్ కమాన్ మిహిరా అని అనటంతో భయపడుతూ ప్రొజెక్టర్ వైపు తిరిగి నించుంటుంది. వెంటనే తన ప్రాజెక్ట్ పీపీటీ ప్లే అవ్వడంతో మిహిరాతో పాటు లతిక కూడా షాక్ అవుతుంది. మిహిరా తన కళ్ళను నమ్మలేక ఎదురుగా చూస్తుంది. అక్కడ ప్రద్యు నవ్వుతూ చెప్పు అని సైగ చేయటంతో అప్పటిదాకా ఉన్న నిరుత్సాహం అంతా పోయి కాన్ఫిడెంట్గా తన ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అలా మొత్తం చెప్పాక ప్రొఫెసర్ తనను కొన్ని క్వశ్చన్స్ వేసి తను చెప్పిన ఆన్సర్స్కు సాటిస్ఫై అవుతారు. లతిక మాత్రం కోపంగా ఇద్దరిని చూస్తూ ఉంటుంది. మిహిరది అయిపోయాక తను స్టేజ్ దిగి ప్రద్యు దగ్గరికి వస్తుంది. కొంచెంసేపటికి అందరివి అయిపోయాక క్లాస్ నుండి బయటికి వెళ్ళిపోతారు. మీరా, వర్ష, ప్రద్యు కూడా బయటకు వస్తారు. మీరా చాలా హ్యాపీగా ఉంటుంది. హలో మేడం, ఇప్పుడు హ్యాపీనా అని తన మాట కంప్లీట్ అయ్యేలోపే మీరా ప్రద్యుని ఒక్కసారిగా హగ్ చేసుకుంటుంది. ఈ హఠాత్ పరిమాణానికి ప్రద్యుతో పాటు వర్ష కూడా షాక్ అయిపోతుంది. అప్పుడే బయటకు వచ్చిన లతిక వీళ్ళిద్దరిని అలా చూసేసరికి కోపం వచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ప్రద్యుకి ఒక్కసారిగా వెయ్యి వోల్ట్ల కరెంటు పాస్ అయినట్టు అనిపిస్తుంది. తనకేమీ అర్థం కాక అలానే బిగుసుకుపోతాడు. కొంచెంసేపటికి మిహిరా తన సెన్స్లోకి వచ్చి ప్రద్యు నుండి విడిపడుతూ సారీ సార్, ఏదో ఆనందంలో అలా చేశాను, తప్పుగా అనుకోకండి అని అంటుంది. ప్రద్యు మిహిరనే చూస్తూ ఏమి అనుకోను, నాకు అర్థమైంది అని అంటాడు. అవును, మీరు ఎలా వచ్చారు, మీకు ఎలా తెలుసు అని అడిగింది. నేనే చెప్పాను నీ ఏడుపు చూడలేక అన్నది వర్ష. హా, వర్ష నాకు ఫోన్ చేశాక వెంటనే ఏం చేయాలని ఆలోచించాను. మొన్న నువ్వు నాకు కరెక్షన్కు సెండ్ చేసిన పీపీటీ ఫైల్స్ నా ల్యాప్టాప్లో ఉన్నాయి. ఇంకా అవే తీసి ఎడిట్ చేసి మీ క్లాసెస్కి వచ్చాను. అందుకే నువ్వు ప్రజెంటేషన్ ఇవ్వగలిగావు. అయినా ఇంకా కనిపించకపోతే ఏడుస్తావా, ఏమీ ఆలోచించవా అని అంటాడు. మీరా సిగ్గుపడుతూ, అంటే నాకు ఏమీ అర్థం కాలేదు ఆ టైంలో అంటుంది. బాబోయ్, నీతో చాలా కష్టం తెలుసా అని నవ్వుతూ అంటాడు ప్రద్యు. మీరా ఉడుక్కుంటూ అబ్బా అంటుంది. అది సరే కానీ మరి నా ట్రీట్ సంగతి ఏంటి, సక్సెస్ఫుల్గా చెప్పేశారు కదా. అవును, రవి అక్కడ కనిపించడం లేదు అని అడిగాడు. వర్క్ ఉంటే ప్రొఫెసర్తో మాట్లాడొస్తానని వెళ్ళాడు అన్నది వర్ష. ఓ, మరి నా ట్రీట్? అయ్యో తప్పకుండా, ఏం కావాలో అడగండి అన్నది మిహిరా. మీ ఇష్టం, ప్రేమతో ఏదిచ్చినా తీసుకుంటాను అని అంటూ మిహిరను ప్రేమగా చూస్తూ ఉంటాడు. మీరాకు ప్రద్యు చూపులు కొత్తగా అనిపిస్తాయి, అయినా పట్టించుకోదు. ఇంతలో వాళ్ళ దగ్గరికి రవి వస్తాడు. హాయ్, నాకోసమేనా వెయిటింగ్ అని అడిగాడు. ప్రద్యు అవును అంటాడు. ప్రాజెక్ట్ సగం సక్సెస్ అయింది కదా, సార్కి పార్టీ కావాలంట, పార్టీ అని ఒత్తి పలుకుతూ రవికు హింట్ ఇస్తుంది. రవి అది అర్థం చేసుకున్నట్టుగా, ఓ అవును కదా, ఏం కావాలో చెప్పు బ్రో. మీ ఇష్టం బ్రో, నాదేం లేదు అని అంటాడు ప్రద్యు. రవి కొంచెంసేపు ఆలోచించి, ఓకే అయితే పబ్బుకి వెళ్దామా, ఇక్కడికి వచ్చాక ఒక్కసారి కూడా వెళ్ళలేదు అని అడుగుతాడు. వావ్ ఓకే అని అంటుంది వర్ష. మీరా మాత్రం మొహం డల్లుగా పెట్టి నో నేను రాను అంటుంది. ఎందుకు, ఏమైంది అంటాడు రవి. నాకు ఆ వాతావరణం నచ్చదు, అందుకే నేను రాను, మీరు వెళ్ళండి అంటుంది మిహిరా. అయ్యో అదేంటి, నువ్వు రాకుండా ఎలా అంటాడు ప్రద్యు. నో నేను రాను అని అంటూ ఉండగా రఘు అక్కడికి వస్తాడు. హాయ్ జూనియర్స్, ఏంటి సంగతులు అని అంటూ ప్రద్యు దగ్గరికి వస్తాడు రఘు. అంత సంగతులు ఏమీ లేవు సార్, మిహిరా పబ్బుకు రాను అంటుంది అంతే అంటుంది వర్ష. రఘు ఆశ్చర్యంగా, ఇంతకీ పబ్బుకెందుకు? రవి మొత్తం తనకు చెప్తాడు. ఓ అదా మీ బాధ, అయితే మాతో పాటు కారుకు రండి అని అంటాడు. మిహిరా అర్థం కాక అంటే ఏంటి అని అడిగింది. అంటే ఏం లేదు చెల్లెమ్మ. మిహిరా కన్ఫ్యూషన్గా, చెల్లెమ్మనా? హా అవును, వీడు నాకు బావైతే నువ్వు చెల్లెమ్మే కదా అని అంటూ ఉండగా ప్రద్యు రఘు కాలు తొక్కుతాడు. రఘు కాలు పట్టుకొని అబ్బా అని అరుస్తాడు. మీరా కంగారుగా ఏమైంది అంటుంది. ఏం లేదు, ఏదో చీమ కొట్టింది అంట పాపం అంటాడు ప్రద్యు. అవును మగదోమ అని కోపంగా ప్రద్యు వైపు చూస్తూ ఉంటాడు. వర్ష రవి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. మీరా ఏం అర్థం కాక వాళ్ళని చూస్తూ ఉంటుంది. సరే కానీ మిహిరా, మరి సార్ చెప్పిన ఐడియా బాగానే ఉంది కదా, వెళ్దామా అంటుంది. అసలు అదేంటో తెలియదు, ఎలా వెళ్తాం?
కారో కంటే చిన్న పార్టీ టైప్, డ్రింక్స్ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఇష్టమైన వాళ్ళు పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. లైక్ కార్డ్స్ ఆడటం అలా అంతే అన్నాడు. అవునా అన్నది మిహిరా. అవును, చాలా సరదాగా ఉంటుంది అన్నాడు రఘు. వర్ష హ్యాపీగా వావ్ వెళ్దామే ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఓకే, కానీ ఎవరెవరు ఉంటారు అక్కడ అని అడిగింది. ఎక్కువ ఎవరు లేరు, మా ఫ్రెండ్స్ అండ్ మీరు అంతే. మరి ఇంకేంటి కుమ్మేద్దామా అని అనటంతో మిహిరా అయిష్టంగానే తలూపుతుంది. అలా వీకెండ్కి వాళ్ళ ప్లాన్ ప్లాన్ సెట్ అవుతుంది. మిహిరా తన కాలేజీ వర్క్ నుండి కొంచెం ఫ్రీ అవడంతో ఫోన్ చెక్ చేస్తూ, అవును ఈ మధ్య వనమాలి గారి మెసేజ్ చేయలేదేంటి అని అనుకుంటూ నేనే చేస్తా అని అనుకుంటూ వనమాలికి మెసేజ్ చేస్తుంది. హాయ్ సార్, ఎలా ఉన్నారు? వనమాలి మిహిరా మెసేజ్ చూసి, హాయ్ వెన్నెల, నేను సూపర్, నువ్వు అని అడిగాడు. చాలా బాగున్నాను, ఈ మధ్య మెసేజ్ చేయటం లేదే అని అడిగింది. అవునా వెన్నెల మేడం, ఎవరు ఎవరికి మెసేజ్ చేయటం లేదో అన్నాడు. మీరా మెసేజ్ చూసి తలగొక్కుంటూ, అంటే కొంచెం బిజీ ఉండి మెసేజ్ చేయలేదు సారీ అన్నది. హహ పర్లేదు, ఏంటి సంగతులు అని అడిగాడు. చాలా ఉన్నాయి, అసలు ఏం జరిగిందంటే అని అంటూ మొత్తం చెబుతూ ఉంటుంది. వనమాలి కూడా ఓపికగా తనతో చాట్ చేస్తూ ఉంటాడు. అలా మిహిరా జరిగిన సంగతులన్నీ చెప్పి, చూసారా నేను ఎన్ని చెప్పానో మీరు కూడా చెప్పండి అని అంటుంది. వనమాలి ఆ మెసేజ్ చూసి, నా దగ్గర సంగతులు అంటే నేను చెప్పాను కదా వస్తున్నానని, ఒక ఫైవ్ డేస్లో ఉంటాను, నీకు వీలుంటే నాకు మెసేజ్ చేయి, కలుస్తాను అని అంటాడు. మిహిరా ఆ మెసేజ్ చూసి ఓకే అని రిప్లై ఇస్తుంది. వనమాలి తన ఫీలింగ్స్ అర్థం చేసుకున్నట్టుగా, ఇబ్బంది ఏమీ లేదు, నీకు ఇష్టం ఉంటేనే అని చెప్తాడు. మిహిరా మాత్రం ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ప్రద్యు రూమ్ బాల్కనీలో నుంచి ఆకాశంలోకి చూస్తూ నా డార్లింగ్ ఏం చేస్తుందో అని అనుకుంటూ తనకు మెసేజ్ చేద్దామా అని అనుకుంటూ మెసేజ్ చేస్తాడు, హాయ్ అని. కొంచెం సేపటికి మిహిరా నుండి రిప్లై వస్తుంది. ఆహా రిప్లై ఇచ్చావా డార్లింగ్ అని అనుకుంటూ మెసేజ్ చూస్తాడు. హాయ్ అని ఉంటుంది మిహిరా నుంచి. డిన్నర్ అయిందా అని పెట్టాడు. Yes sir. ప్రద్యు ఆ మెసేజ్ చూసి, ఇంకా హాయ్ ఏంటి డార్లింగ్ అని ఎప్పుడు పిలుస్తావో ఏంటో అని అనుకుంటూ ఏం చేస్తున్నావు అని పెట్టాడు. బుక్ చదువుతున్నాను సార్. ఓ గుడ్, నీ హాబీస్ ఏంటి? మామూలే సార్, అంతా సోషల్ ఏమీ లేదు. ఓహో అని అనుకుంటూ ఇంకేం మాట్లాడాలో అర్థం కాక నీ స్మైల్ చాలా బాగుంటుంది అని సెండ్ చేస్తాడు. ఒక టూ మినిట్స్ తర్వాత thanks sir అని పెడుతుంది. ప్రద్యు ఇంకేదో మెసేజ్ చేసేలోపే మిహిరా మళ్ళీ మెసేజ్ చేస్తుంది. బాయ్ సార్, నిద్ర వస్తుంది అని ఉంటుంది. ప్రద్యు ఆ మెసేజ్ చూసి నీరు కారిపోతాడు. ఇప్పటిదాకా బాగానే మెసేజ్ చేసింది కదా, అంతలో ఏమైంది వెంటనే కట్ చేసింది, కొంపదీసి డౌట్ కానీ వచ్చిందా? ఆ వస్తే ఏమైంది, ఈజీగా అర్థమైపోతుంది, నాకు కూడా ఒక టెన్షన్ ఉండదు అని అనుకుంటూ తను కూడా ఇంక వెళ్ళి పడుకుంటాడు. ఇంతకీ ప్రద్యు ఇంటెన్షన్ ఏంటో మిహిరకు అర్థమైందా? తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.